హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చలి చాలా ఎక్కువగా ఉంది. నేను జర్నీ చేసి వచ్చాను కాబట్టి కొంచెం నలతగా కూడా ఉంది. అందుకనే రెండు డ్రెస్సులు, ఒక డ్రెస్ వేసుకొని దానిపైన ఇంకొక డ్రెస్ వేసుకొని దానిపైన స్వెటర్ వేసుకున్నాను. కార్తీక మాసం కదా, తెల్లవారుజామునే కొన్ని టెంపుల్స్కి వెళ్ళి మన చేతులతో అభిషేకం చేసుకునే శివాలయాలని ఎంచుకున్నాను. ఆ శివాలయాలకి వెళ్ళి మేమిద్దరము మా చేతులతో స్వామికి పంచామృతాలతో అభిషేకం చేసి గంగాజలంతో కడిగి పూజలు చేయాలి అని మా ఇద్దరి కోరిక. అలాగే వెళ్ళాము. మేము హైదరాబాద్లో ఈ ఏరియాలో ఉన్నప్పుడు ఈ టెంపుల్లో ఎక్కువ అభిషేకాలు చేయించుకునే వాళ్ళము. అలాగే అక్కడ విల్లా కొనుక్కొని అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మేము ఇక్కడికి రావడం కుదరలేదు. అక్కడ టెంపుల్లోనే చేయించుకునే వాళ్ళము. ఎలాగైనా ఈ టెంపుల్కి రావాలి అని చెప్పి ఫోర్ ఓ క్లాక్కి లేచి స్నానాలు అవి చేసి శుచిగా శుభ్రంగా ఉతికిన బట్టల్ని స్వెటర్స్ని వేసుకొని, చలిగా ఉంది అయినా కానీ ఆ అభిషేకాలు చేయించుకోవాలి అని శివకేశవులకి ఇవాళ పూజలు చేయించుకోవాలి అని చెప్పి సాటర్డే రోజు ఏకాదశి రోజు మేము వచ్చి ఇక్కడ అభిషేకాలు, పంచామృత అభిషేకాలు స్వామిని తాకి మనస్ఫూర్తిగా చేసుకున్నాము తృప్తిగా. ఈ టెంపుల్లో ఎప్పుడు మన చేత్తోనే చేపిస్తారు. అలా భక్తితో స్వామిని మన చేతులతో కడిగి అలంకరించి పుష్పాలను సమర్పించుకుంటే అది ఒక సాటిస్ఫాక్షన్. స్వామిని తాకి పూజ చేయడం అంటే అది ఒక అదృష్టంగా భావిస్తాను నేను. అందులోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. అక్కడ ఆ స్వామి మంగళ రూపాన్ని దర్శించుకొని స్వామికి అర్చన జరిపించుకొని పువ్వులు, కొబ్బరికాయ, పండ్లు అన్నీ సమర్పించుకొని పూజ చేసుకొని వచ్చాము. ఇంకా అక్కడే హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. మనము ఆంజనేయ స్వామికి వడమాల వేయాలనుకున్నప్పుడు మన గోత్రనామాలతో టిక్కెట్ తీసుకుంటే మనీ పే చేసి వాళ్ళే వడమాలల్ని అరేంజ్ చేసేస్తారు. మన పేరు మీద అర్చన అది చేసి ప్రసాదం మనకిస్తారు. మనం ఎప్పుడూ ధర్మబద్ధంగా ఉండాలి. మనం ధర్మంగా ఉంటే భగవంతుడే మనకు కావలసినవన్నీ చూసుకుంటారు. ఇది కార్తీక మాసం కాబట్టి ఒక ఐదు శివలింగాలకైనా మన చేతులతో తాకి కడిగి అభిషేకం చెయ్యాలి అని మా ఇద్దరి కోరిక. ముఖ్యంగా నా కోరిక, మా వారి చేత చేయించాలి, నేను చెయ్యాలి అని.
అందుకని మండే రోజు కూడా ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేసేసి మళ్ళీ స్నానాలు చేసి శుచిగా శుభ్రంగా ఉతికిన బట్టల్ని వేసుకొని, స్వెటర్స్ కూడా ఉతికినవేను, అన్నీ ఉతికిన బట్టలు వేసుకొని, మగవాళ్ళైతే పంచ కండువ వేసుకోవాలి కాబట్టి ఆయనకి పంచ కండువ కారులో పెట్టుకున్నాము. చలి పొగమంచు చాలా ఎక్కువగా ఉంది. కారులో వెళ్తూ ఉంటే సూర్యోదయము కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. చక్కగా సూర్యుడు రెడ్ కలర్ బాల్ లాగా పైకి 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 వస్తూ ఉన్నారు. మా వారు చూడు సన్ రైజింగ్ ఎంత బాగా కనిపిస్తుందో వీడియో తీసుకో అని చెప్పారు. సన్ను మేఘాల్లోంచి పై పైకి రావడం క్లియర్గా చూసామండి. అంత క్లియర్గా సూర్యోదయము ఎప్పుడు చూడలేదు. సూర్యకిరణాలలో ఈ శివలింగము ఎంత ఎర్రగా కనిపిస్తుందో చూడండి. రెడ్ కలర్ కమ్మినట్టు కనిపిస్తూ ఉంది. అప్పటికే అక్కడ ఫుల్ క్రౌడ్ ఉంది, కింద వరకు జనాలు ఉన్నారు. ఇంకా దూరం నుంచి దర్శనం చేసేసుకొని, అంటే ఈ ఈ గుడి మేము వెళ్ళే దారిలో ఉంది, ఇక్కడ బాగుంటుంది అంటే ఒకసారి చూసి వెళ్దాము అని చెప్పి అక్కడికి తీసుకెళ్లారు. అక్కడ ఫుల్ క్రౌడ్ ఉంది, దూరం నుంచే దండం పెట్టేసుకొని వచ్చేసాము. ఇంకా మేము అనుకున్న టెంపుల్ ఇది, ఇంకొకటి మహేశ్వరంలో, ఇదేమో శంషాబాద్లో ఉంది. ఇది కూడా చాలా పురాతనమైన టెంపుల్, కొన్ని వేల సంవత్సరాల కిందట నిర్మించిన టెంపుల్ అన్నమాట. కోనేరు కూడా ఎంత బాగుందో, కానీ కోనేరులో దీపాలు పెట్టాలి అని అనుకుంటే కోనేరు రిపేర్లో ఉందమ్మా, ఇక్కడ పెట్టడానికి లేదు అని చెప్పి చుట్టూరు ఫెన్సింగ్ వేసేశారు. ఇంకిక్కడ కూడా శివకేశవులు ఇద్దరు ఉంటారు. ఈ టెంపుల్ నిర్మించి వెయ్యి సంవత్సరాల పైనే అయింది అని చెప్పారు. ఇక్కడ భగవంతుడు శివుడు కానీ కేశవులు కానీ కొన్ని సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటూనే ఉన్నారు అర్చకుల ద్వారా. ఇలాంటి టెంపుల్లో అడుగు పెడితే కూడా మన జన్మ ధన్యము అనుకుంటాను నేను. మేమిద్దరము రావడము ఇది సెకండ్ టైము. మాకు ప్రాప్తం ఉందేమో ఆ స్వామి మమ్మల్ని రప్పించుకున్నారు అని నాకు అనిపిస్తూ ఉంది. ఈ తెల తెల్లవారుతూ ఉంటే టెంపుల్లో కాలు పెడుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఏ టెంపుల్లో కూడా ఫొటోస్ not allowed. ఉదయిస్తున్న సూర్యకిరణాలు టెంపుల్లో రెడ్ కలర్లో పడుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడ దర్శనం చేసేసుకొని కొన్ని పిక్స్ దిగేసి పక్కనే శివాలయం ఉంది. ఇంకా అభిషేకము స్టార్ట్ చేస్తారు పంతులు గారు. ఇంకా లోపలికి వెళ్ళి స్వామిని, రామలింగేశ్వర స్వామి వెయ్యి సంవత్సరాల పైనే ఈ టెంపుల్ నిర్మించారు. అప్పటి నుంచి అభిషేకాలు, పూజలు అందుకుంటున్న శివలింగము. ఇక్కడికి మేము రావడము రెండోసారి. ఈ శివలింగాన్ని స్పృశిస్తేనే జన్మధన్యము అనిపించేలాగా అనిపించింది మనసుకి. ఎన్ని అభిషేకాలు, అన్ని రకాల అభిషేకాలు, పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యి, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసము, గంధము, విభూది, కుంకుమ, పసుపు, పటిక బెల్లము, పువ్వులు, గంగాజలము, పన్నీరు, రూపాయి నాణ్యాలతో కూడా అభిషేకం జరిగింది స్వామికి. ఎప్పుడు ఎవరికి ఏది ప్రాప్తమో అలా భగవంతుడు జరిపించుకుంటాడు వాళ్ళ చేతుల ద్వారా. ఎక్కడ మేము, ఎక్కడ ఈ శివలింగము, ఇక్కడికి వచ్చి మా చేతులతో అభిషేకం చేస్తూ ఉంటే మనసు సంతోషంతో ఉప్పొంగిపోయిందండి. ఏదైనా భగవంతుని అనుగ్రహం ఉంటే తన భక్తుణ్ణి ఎంత దూరానికైనా రప్పించుకుంటారండి. మానవ ప్రయత్నానికి దైవ సహాయం ఎప్పుడూ ఉంటుంది. దైవం ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత కొన్ని పిక్స్ దిగేసి మహేశ్వరంలో చాలా మంచి టెంపుల్, చా అది కూడా వేల సంవత్సరాలైంది. ఆ టెంపుల్ కట్టి కూడా వెయ్యి సంవత్సరాల పైనే అయ్యింది అన్నారు. కోనేటి లోపల ఆ టెంపుల్ ఉంటుంది. ఇక్కడికి కూడా మేము అభిషేకానికి రావడము సెకండ్ టైము. ఇక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉంది, జనాలు విపరీతంగా ఉన్నారు. ఇక్కడ కోనేటిలో దీపాలు వదలొచ్చు అని అని చెప్పారు. ఇది కోనేరు లోపల, టెంపుల్ లోపల ఇక్కడ నుంచి వే పెట్టారు. చుట్టూరు కోనేరు ఉంటుంది ఈ టెంపుల్కి. చుట్టూరు అన్ని ప్రాంతాల శివలింగాలు చిన్న చిన్న గుళ్ళుగా కట్టి ఉంటారు. అది ఫ్రీగా ఉన్నప్పుడు నేను వచ్చినప్పుడు దాన్ని అంతా చూపిస్తాను. ఎక్కడ కూడా కెమెరాస్ not allowed అండి. ఇంకా లేచి దండం పెట్టుకొని వచ్చేసేటప్పుడు ఇలాగా అందరూ వాటర్ పోస్తూనే ఉంటారు. అలాగా ఒక చిన్న పిక్ తీసుకున్నాను. ఇంకా అరటి దొప్పల్లో దీపాలు అమ్ముతూ ఉన్నారు. దీపాలు వదలొచ్చా అంటే వదలొచ్చు అన్నారు. సరే, ఇంకా గంగాదేవికి దీపం పెట్టినట్టు అవుతుంది అని చెప్పి పసుపు కుంకుమ వేసి గంగలో దీపాలని వదిలాము. నువ్వు ఆ కోనేట్లో పెట్టాలి అని అనుకున్నావు, కానీ భగవంతుడు ఈ కోనేట్లో నీకు పెట్టే అవకాశాన్ని కల్పించారు అన్నారు మావారు. అమెరికా నుంచి రాగానే శ్రీశైలం వెళ్దాము అని అనుకున్నాము.
కానీ అంత లాంగ్ జర్నీ చేసి వచ్చి మళ్ళీ శ్రీశైలం అంటే ఇది కూడా ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళడం, మళ్ళీ ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ రావడము, బాగా జెట్ లాగ్ ఉంది, కొంచెం టైర్డ్ అయిపోయినాం కదా, క్లైమేట్ డిఫరెంట్ అయింది, టైమింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి వద్దు అని అనుకున్నాము. అందుకే మన హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ఒక ఫైవ్ టెంపుల్స్ని సెలెక్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళి అభిషేకాలు జరిపేసుకున్నాము. అన్ని పూజలు అయ్యి బయటకు వచ్చేసేటప్పటికి నైన్ థర్టీ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళడానికి లెవెన్ అవుతుంది అన్నారు. ఓకే అని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. కార్తీక సోమవారం రోజు ఇక్కడ ఈ రెండు లింగాలకి అభిషేకం చేసుకున్నాము. ఇక్కడ కోనేటిలో దీపాలని పెట్టాము. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉంటాయి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను ప్రతి లింగాన్ని షూట్ చేసి, ప్రతి టెంపుల్ని షూట్ చేసి వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మేమిద్దరము టైర్డ్ అయిపోయాము. ఫుల్ క్రౌడ్ ఉంది కార్తీక సోమవారం కాబట్టి. అందులో ఇక్కడికి మేము ఎర్లీ మార్నింగే వచ్చేసాం కాబట్టి ఈ మాత్రం అవకాశమైనా మాకు దొరికింది. మేము ఇవాళ కీసరగుట్ట కూడా వెళ్ళాము. అక్కడ కూడా అభిషేకాలు అవి చేసుకున్నాము. లక్ష దీపోత్సవము పదకొండు నుంచి నవంబర్ పదకొండవ తారీఖు నుంచి నవంబర్ ఇరవయో తారీఖు వరకు ఉంది. అక్కడ మేము కూడా లక్ష దీపాలని వెలిగించి వచ్చాము. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.